సో ఇవాళ మరి ఈ పిక్చర్ని ఇంత ఘన విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి, అంటే ముఖ్యంగా నా అభిమానులు ఉన్నారు. నేను ఎప్పుడు చెప్తుంటాను, అభిమానం అని మీరు నా దగ్గర నుంచి ఏమి ఆశించరు. నేనేం చేస్తే దానికి మీరు ఎప్పుడు సై అంటారు తప్పితే నో అనరు. అటువంటిది మీరు నా దగ్గర నుంచి ఏం ఆశించకుండా ఎన్నేళ్ళు మీరు చూపిస్తున్న అభిమానమే నాకు శ్రీరామ రక్ష. ఎందుకంటే అభిమానం అనేది డబ్బుతో కొట్టే కొని వచ్చే అమ్ముడు పోయేది కాదు, లేకపోతే ఎటువంటి ప్రలోభాలకి లొంగేది కాదు. కాబట్టి అదే అని చెప్తుంటాను, భావసురాన్ని జన్మాంతర సౌహృదాన్ని అని. అంటే మీకు మాకు ఏ జన్మ జన్మల అనుబంధం, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా అనిపిస్తుంది నాకు. అలాగే మీ అంతులేని అభిమానం, అలాగే మీ అనంతమైన మీ ఆత్మీయత, అలాగే ఎవరికి దక్కని ప్రేమాభిమానాలు మీకు ఈ Balakrishna మనసు ఎప్పుడు పరిచి ఉంటుందని, ఈ పంచపక్ష పరమాణుల ఎప్పుడు మీ ముందు పరిచి ఉంటుందని, విస్తరలా పరిచి ఉంటుందని మీకు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్నో సాంఘిక కార్యక్రమాలు మీరు ఎంత చేపడుతున్నారు, చాలా సంతోషం. ఇక మా చెప్పాగా ఆ తర్వాత ఇక ముఖ్యంగా మా నిర్మాతలు ఎవరు మర్చిపోయినా ఇక్కడ నవీన్ గారు కాదు, ఇంకా ఇంకా మిగతా ఆర్టిస్ట్ అంతా ఉన్నారు, అందరు అద్భుతంగా నటించారు. నాకు మంచి టైంపాస్ అని నేను ఉన్నానంటే ఎప్పుడు కూర్చుని వేద శాస్త్రాలు, నాన్నగారు డైలాగులు, ఆరంగారావు గారు ఈ అక్కినేని తొక్కినేని అన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. అట్లాగే అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా, నేను మన మన పిండేశారు కదా మన అఖండాలు మహేష్ గారు, అలా అద్భుతంగా ఒక్కొక్కరు. ఏది మన మనవాడు మూతి మీద మొలిచిన ప్రతి బొచ్చు మీసం కాదురా బచ్చా కొనన్, జాన్ కొనన్ అందరు అందరు అద్భుతంగా నటించారు. సో ప్రతి ఒక్కరికి ఈ సినిమాకి తెర ముందు చెప్పాను, ఇప్పుడు తెర వెనక పని చేసిన ప్రతి ఒక్కరు కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ప్రతి కార్ డ్రైవర్ నుంచి ఒక ప్రొడక్షన్ బాయ్ వరకు అహర్నిశలు కష్టపడి ఈ సినిమా ఎంతో అద్భుతంగా వస్తుంది, ఇది ఒక మాకు అవకాశం కల్పించాడు ఆ భగవంతుడు అని పనిచేసిన ప్రతి ఒక్కరికి, ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ఈ సినిమాని ఘన విజయం చేసినందుకు, సినిమాని ప్రేమించే ప్రేక్షకు ప్రతి ప్రేక్షకు దేవుడికి ఇవన్నీ నేను చెప్పిన భేదభావాలు లేకుండా ఈ యొక్క సినిమాని ఇంత ఘన విజయం చేసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా నిర్మాతలు ఇక నవీన్ గారు రండి, ఈ నా పక్కన చాలు, ఇక్కడైతే నేను మీకంటే పొడవు కనబడతా, ఇక్కడ నిలబడ్డా అనుకోండి నేను వెనక్కి వెళ్ళలేను, మా అప్పుడు మరుగుజ్జులా కను. ఇటు రండి రవి గారు, పర్లా మీ మీద కొంచెం చాలాసేపు అయింది నిలబడి. అమితాబ్ బచ్చన్ డైలాగ్ ఒకటి ఉంది, అమితాబ్ బచ్చన్ డైలాగ్ అదే అమర్ అక్బర్ అంతిన, అరే హైట్ కిత్నా హై అంటే సాబ్ చార్ ఫీట్ చార్ ఇంచ్ అంటాడు, సాలే ఏక్ సర్ పే దియానా తో దో ఫీట్ దో ఇంచ్ కా బన్ జాయేగా. ఎవరిని? ముకిరిని, ముకిరి గుర్తుందానా అమర్ అక్బర్ అంతని?
సో అంత చాలా మంచి నిర్మాతలు. సినిమా అంటే ప్యాషన్. ఒక సినిమా ప- ఏదో పిచ్చి పిచ్చిగా కూడా తీద్దామని కాదు, ఏదో హడావుడిగా ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా కాదు. అది చిన్న కుటీర పరిశ్రమే కానీ ఉపయోగపడే పరిశ్రమ. అందరికీ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు. అలాగే ఎంతో మంచి అందరూ హీరోలతో సినిమాలు తీస్తున్నారు. Very good. స్పర్ధే వర్ధతే విద్య అంటాం. అంటే పోటీ లేనిదే ఏ రంగంలోనే ఫలితాలు ఆశాజనకంగా ఉండవు. పోటీ అన్నది ఎప్పుడు ఉండాలి. పోటీ ఉంటేనే మనమంటే ఏంటో మనకు తెలుస్తుంది. మనల్ని మనం ఆ, ఏదో విజయాలకి పొంగిపోవడమో లేకపోతే ఫ్లాపులకి కృంగిపోవడమో కాదు, మళ్ళీ మనల్ని సరి చేసుకునే ఒక మంచి ఆయుధం ఏంటంటే స్పర్ధే వర్ధతే విద్య. పోటీ పోటీ ఉండాలి. సో అద్భుతమైన సినిమాలు తీస్తున్నారు వాళ్ళు. టర్కీ విషయంలో అయితే ఖర్చు విషయంలో దేంటోనూ వెనకాడకుండా సినిమాయే ఊపిరిగా, సినిమాయే ఆహారంగా, సినిమా సినిమాయే ఒక కలగా ఉమ్, స- ఆ, జీవిస్తున్న నిర్మాతలు మా నవీన్ గారు, మన యలమంచలి రవిశంకర్ ఆ, గారు.